విశాఖపట్నం ఒక అందమైన పొదరిల్లు. ఇంటిని పూలతో అలంకరించడం వల్ల చాలా అందంగా ఉంది. చుట్టూ పరిసరాలు అన్నీ చాలా ఆహ్లాదంగా ఉన్నాయి. అంతలో ఇంటి ముందు ఆగింది ఒక కార్. అందులో నుండి ఒక అబ్బాయి దిగాడు. చూడ్డానికి మంచి కలర్, చాలా బాగున్నాడు అనుకునేలా ఉన్నాడు. ఆ అబ్బాయి అక్కడే నిలబడి ఆ ఇంటిని చూస్తూ ఉండగా బయటికి వచ్చింది ఒక అమ్మాయి ఆ ఇంటి నుండి. ఏంటి బావా, ఎప్పుడూ లేనిది ఇక్కడ ఆగిపోయావ్, లోపలికి రా, అత్తయ్య వాళ్ళు ఇప్పటికే ముహూర్తంకి లేట్ అయిపోతుంది అని అంటున్నారు అని అంటూ సిగ్గుపడుతూ తలదించుకుంది. ఒక్క క్షణం ఆ అబ్బాయికి ఎందుకో మనసులో గిల్ట్ ఫీలింగ్ కలిగి మళ్ళీ మామూలైంది. ఆ అమ్మాయి మాటలకి సమాధానం ఇవ్వకుండా వెనక కార్ డోర్ ఓపెన్ చేసి చెయ్యి అందించాడు. అందులో నుండి ఒక అమ్మాయి దిగింది అతని చేయి పట్టుకుని. ఆ దృశ్యాన్ని చూసిన మొదటి అమ్మాయి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ వాటిని కనిపించకుండా చేసుకుని బావా తను అని అడిగింది. నేను ప్రేమించిన అమ్మాయి, నన్ను ప్రేమిస్తున్న అమ్మాయి, పెళ్లి చేసుకుంటే పెళ్ళాం కాబోయే అమ్మాయి అని చెప్పాడు. ఒక్కసారిగా భూమి కంపించినట్టు అయింది మొదటి అమ్మాయికి. కాళ్లలో సత్తువ లేనట్టు అనిపించింది. కళ్ళు తిరుగుతున్నాయి. తన పంచప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టుగా అనిపించింది. మెల్లగా మాటలు కూడదీసుకుంటూ, మరి నన్ను ప్రేమించాను అని చెప్పావు అని అడిగింది బొంగురు గొంతుతో. అది అప్పుడు అమ్మ వాళ్ళు పెళ్లి పెళ్లి అని అంటూ దొబ్బుతుంటే ఇంక తప్పక నీ పేరు చెప్పాను ఇష్టపడుతున్నా అని. నువ్వింకా చదువుకుంటున్నావుగా అప్పుడు, అందుకే అని అన్నాడు తలదించుకుని. ఎలాగో మాటలు కూడదీసుకుని బాధనంతా లోపలే దాచుకుని, సరే బావా, ఇక్కడ ఎండగా ఉంది, లోపలికి వచ్చి అమ్మాయిని ఇంట్లో వాళ్ళకి పరిచయం చెయ్యి అని అంది లోపలికి నడుస్తూ. వెనకే అనుసరించారు అతను ఆమె. ఇంటి లోపల మొత్తం పూలతో అలంకారం ఉంది. నిశ్చితార్థం అని చాలా బాగా అలంకరించారు. కానీ బంధువులు ఎవరూ లేరు. కేవలం ఇరు కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. లోపలికి ఒకరి చేయి ఒకరు పట్టుకుని వస్తున్న అబ్బాయిని అమ్మాయిని చూసి అందరూ ఆశ్చర్యంగా లేచి నుంచున్నారు. వాళ్ళ ముందు నవ్వు ముఖాన బలవంతంగా తగిలించుకుని వస్తున్న అమ్మాయిని చూడగానే పెద్దవాళ్ళందరి మనసులు బాధతో మూగపోయాయి. ఇంతలో వేదాంత్ అని బిగ్గరగా వినిపించింది ఒకరి కంఠం. అది నాన్న, ఈ అమ్మాయి పేరు సుష్మా, నేను ఈ అమ్మాయి ఇద్దరం ప్రేమించుకున్నాం, అందుకే అని అంటూ ఆగిపోయాడు వేద్. మరి అమ్ము సంగతేంటి అని గట్టిగా అన్నారు శ్రీధర్ గారు, వేద వాళ్ళ నాన్న. నేను తన్ని ప్రేమించలేదు నాన్న అని అన్నాడు తలదించుకుని. మరి అని అంటూ ఉన్న ఆయన్ని ఆపుతూ అప్పటిదాకా మూగబోయిన గొంతును మాట్లాడడానికి విప్పింది అమ్ము. మామా అని బాధగా పిలిచింది అమ్ము. అది కాదురా అమ్ము అని నిరంజన్ గారు అన్నారు అమ్ము వాళ్ళ నాన్న. ప్లీజ్ అప్పా అని అంది దీనంగా. సైలెంట్ అయ్యారు శ్రీధర్ నిరంజన్ గారు. ముందు మీరు ఇక్కడ కూర్చోండి రండి అని శ్రీధర్ గారిని నిరంజన్ గారిని పిలుచుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టి పక్కకి తిరిగి, లక్కీ వీళ్ళకి కూల్గా వాటర్ తీసుకురా అని అంది వాళ్ళ అమ్మ లక్ష్మితో. ఆవిడకి కూడా అప్పటికీ కళ్ళ నిండా నీళ్లు నిండిపోయాయి. ఆవిడ కదలకుండా అలానే నిలబడి ఉంటే వెళ్ళి తీసుకురా లక్కీ అని అంది మళ్ళీ. ఆవిడ వెళ్తూ ఉండగా ఆగు లక్ష్మి నేను వస్తాను అని అంటూ వెనకే కదిలారు భాగ్యగారు. ఆవిడ వేద వాళ్ళ అమ్మ.
వాళ్ళు అలా వెళ్ళాక ఒకసారి వేద వాళ్ళ వైపు చూసి ఇటు నిరంజన్ వాళ్ళ ముందు మోకాళ్లపై కూర్చుంది. వాళ్ళు బాధగా లక్కీ కళ్ళల్లోకి చూస్తుంటే వాళ్ళ చూపులు తిప్పుకోవాలని ఎటో చూసింది. చెప్పరా, ఏం చెప్పాలి అన్నారు శ్రీధర్ గారు అమ్మును చూస్తూ. అది మామ అని ఒకసారి గట్టిగా ఊపిరి తీసుకుంటూ వదిలి, బావకి సుష్మకి ఇప్పుడే ఈ ముహూర్తానికే ఎంగేజ్మెంట్ చేయండి అని అంది బాధ నిండిన స్వరంతో. నువ్వేమంటున్నావో అర్థమవుతుందా అమ్ము అని అన్నారు శ్రీధర్ గారు. తెలుసు మామ, బావ అమ్మాయిని ప్రేమించాడు. అలాంటిది నాతో ఎలా సంతోషంగా ఉంటాడు? నన్ను పెళ్లి చేసుకుంటే నేను హ్యాపీగా ఉండను, బావ హ్యాపీగా ఉండడు. వద్దు మామ, వాళ్ళని కలిపేయండి అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే వాటిని కనబడకుండా దాచేస్తూ. నిజంగా నువ్వే అంటున్నావా ఈ మాట అడిగారు భాగ్యగారు వస్తూ. ఎస్ అత్తా, నేనే అన్నాను అని అంది లేచి నిలబడుతూ. అదంతా కాదు, నేను ఒప్పుకోను. నా ఇంటి కోడలు నా కొడుకు పక్కన భార్యగా అమూల్యనే ఉండాలి అని కరాఖండిగా అన్నారు శ్రీధర్ గారు. అయితే నా మాట కూడా వినండి అని ఒకసారి నిరంజన్ లక్ష్మిల వైపు చూసి, బావకి సుష్మకి పెళ్లి జరిపించలేదంటే నేను చస్తాను అని అంది ఆవేశంగా. అందరూ ఒక్క క్షణం నిశ్చేష్టులయ్యారు. ఏంటి నమ్మరా అని అంటూ టక్కున తన గదిలోకి పరుగు తీసింది అమ్ము. అందరూ కంగారుగా తన వెనకే వెళ్లారు. లోపలికి వెళ్లి తన డోరు వేసుకుంది. అందరూ డోర్ని ఎంత కొట్టినా తెరవలేదు. వేద నిరంజన్ గారు ఇద్దరూ కలిసి విండో సైడ్ వెళ్లారు. అక్కడ ఫ్రూట్స్లో ఉన్న కత్తిని తీసుకుని వాళ్ళని చూసింది అమ్ము. అమ్ము, ఏం చేస్తున్నావురా అని అడిగారు. అది కాదు అప్పా, అందర్నీ ఇక్కడికి తీసుకురండి అని అంది. వేది వెళ్ళి అందర్నీ తీసుకుని కిటికీ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అమ్మును చూసి అందరూ కంగారుగా ఉంటే, చూడండి, ఇప్పుడే ఇక్కడే బావకి సుష్మకి పెళ్లి జరగాలి, లేదంటే నేను చచ్చిపోతా అని అంది కత్తిని మెడ దగ్గర పెట్టుకుంటూ. ఏమంటున్నావు అమ్ము, నా పెళ్లి కోసం నువ్వు చావడం ఏంట్రా అని అడిగాడు వేద్. నువ్వేం మాట్లాడకు బావా అని అంటూ వెళ్ళి తన కబోర్డ్లో వేద్తో కట్టించుకోవాలని ఆశగా కొన్న తాళిని తీసుకుని వచ్చింది. ఇప్పుడే ఈ క్షణమే నువ్వు సుష్మా మెడలో తాళి కట్టాలి, లేకపోతే నేను నిజంగా చచ్చిపోతాను. నేను ఒక్కసారి ఏదైనా చెప్తే చేస్తాను, అది నీకు తెలుసు కదా అని అంది ఆవేశంగా. వేదికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సుష్మా అప్పటికే ఏడుస్తుంది. అమ్ము వద్దురా అని అంటూ ఉన్నారు మిగిలిన వాళ్ళు. బావా నువ్వు కట్టు అని అంది ఇంకా ఆవేశంగా. వేది ఇంకేం చేయలేక సుష్మ మెడలో మూడు ముళ్ళు వేశాడు. అది చూసిన అమ్ము ఒకసారి చిన్నగా నవ్వి గట్టిగా కళ్ళు మూసుకుని తన చేతి మణికట్టుపై కోసుకుంది. అది చూసిన అందరూ ఇంకా షాక్ అయిపోయారు. వేది ఒక్కసారిగా లోపలికి వెళ్ళి తలుపుని విరక్కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక పది నిమిషాలకి అది ఓపెన్ అయ్యి లోపలికి వెళ్ళాడు. అప్పటికే కళ్ళు తిరిగి పడి ఉంది అమ్ము. తను లేపి ఎత్తుకుని వెంటనే కార్ దగ్గరికి వెళ్ళాడు. వెనకే సుష్మ కూడా ఉంది. ఆ వెనకే కంగారుగా Ammu parents and Ved parents వెళ్లారు. అమ్ము కళ్ళు తెరవవే, నువ్వు ఇలా ఉంటే చూడ్డానికి నాకు ఏడుపు వస్తుంది. నీ బెస్ట్ ఫ్రెండ్ని వదిలేసి అలా వెళ్ళిపోతావా?
నువ్వు లేకుండా నేను ఎలా ఉండనే? నువ్వు ఇచ్చినదే ఈ జీవితం, ఈ హ్యాపీనెస్ అంతా. ఇది నీ ప్రాణమే తీస్తుంది అని తెలిసి ఉంటే నేను అసలు కోరుకునే దాన్ని కాదు అని అంది సుష్మ ఏడుస్తూ. పక్కన వేదాంతికి కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. స్పీడ్గా వెళ్తున్నాడు. వెనకే ఇంకో కారులో వీళ్ళ పేరెంట్స్ కూడా వస్తున్నారు. అందరికీ చాలా కంగారుగా గాబరాగా ఉంది. ఒక పదిహేను నిమిషాలకి హాస్పిటల్ ముందు కారు ఆగింది. వెంటనే అమ్ముని ఎత్తుకుని హాస్పిటల్ లోపలికి పరుగందుకున్నాడు. వెనకే సుష్మా కూడా ఏడుస్తూ వెళ్ళింది. లోపల డాక్టర్కి చెప్పేలోపు వాళ్లే వచ్చి అమ్ముని ఐసీయూకి తీసుకెళ్లారు. ఫస్ట్ ఎయిడ్ చేసి తనకి బ్లడ్ ఎక్కించారు. అక్కడే ఒక నర్సును పెట్టి చూసుకోమని చెప్పి బయటికి వచ్చాడు డాక్టర్. డాక్టర్, అమ్ము అమ్ముకి ఎలా ఉంది అని కంగారుగా అడిగాడు Ved. She all right. Blood కాస్త ఎక్కువ పోయింది, అందుకే బ్లడ్ ఎక్కించాం. She will be okay in two days అని వేద్ భుజం తట్టి వెళ్ళిపోయాడు డాక్టర్. అక్కడే దిగులుగా కూర్చున్నారిద్దరు వేద్ అండ్ సుష్మా. తన క్యాబిన్కి వచ్చిన డాక్టర్ ఫోన్ తీసి ఒక నెంబర్కి కాల్ చేసి అమ్ము సూసైడ్ మ్యాటర్ చెప్పాడు. అవతల వ్యక్తి ఏం చెప్పాడో కానీ ఇప్పుడు వద్దు, తన పేరెంట్స్ అందరూ ఉన్నారు, ఇప్పుడు కాదు, ఒక పది నిమిషాల తర్వాత రా అని చెప్పి కాల్ కట్ చేశాడు డాక్టర్ రాహుల్. ఐసీయూ దగ్గర కూర్చున్న వాళ్ళ దగ్గరికి వచ్చారు పెద్దవాళ్ళు. ట్రాఫిక్ వల్ల కాస్త లేట్ అయింది. డోర్ బయటే నిలబడి అమ్మును చూస్తూ కన్నీరు పెట్టుకున్నారు లక్ష్మీ భాగ్యగారులు. నిస్సహాయంగా కూర్చుండిపోయారు నిరంజన్ అండ్ శ్రీధర్ గారు. ఏడుస్తూ ఉన్న సుష్మని దగ్గరకు తీసుకుని ఇంకో మూలలో కూర్చున్నాడు వేద్. అలా నైట్ అయింది. బలవంతంగా ఇంటికి పంపారు వేద్ పెద్దవాళ్ళని. వాళ్ళు అక్కడే ఉండి జాగ్రత్తగా చూసుకుంటా అని మాట ఇచ్చాక. ఎంతైనా వేద్ అండ్ అమూల్య చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్గా ఉండటం వల్ల ఒక నమ్మకంతో వెళ్లారు. టైం రాత్రి పది గంటలు. సుష్మకి కళ్ళు తిరుగుతున్నాయి అని తనని తీసుకుని హాస్పిటల్ క్యాంటీన్కి వెళ్ళాడు వేద్. వాళ్ళు అలా వెళ్ళగానే హాస్పిటల్ బయట ఒక బెంజ్ కారు ఆగింది. అందులో నుండి ఒక ఆరడుగుల అబ్బాయి black shirt and blue jeans వేసుకుని, పైన బ్లేజర్ వేసుకుని, గాగుల్స్ పెట్టుకుని, తెల్లని శరీరం, మంచి బాడీ, డైలీ జిమ్ చేస్తాడు అన్నట్టు గుత్తుగా కండలు. కార్ని పార్క్ చేయమని ఇచ్చేసి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళాడు. స్పీడ్గా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అమ్ము, అమూల్య అని ఆమెని ఏ రూంలో ఉంచారు అని కంగారుగా అడిగాడు. సార్, ఫిఫ్త్ ఫ్లోర్లో ఐసీయూలో ఉన్నారు అని చెప్పింది. చెప్పడమే ఆలస్యం అన్నట్టు పరుగు అందుకున్నాడు ఆ అబ్బాయి. లిఫ్ట్ కోసం ఆగలేక స్టెప్స్ మీద ఐదంతస్తులు వెళ్ళాడు. ఐదో అంతస్తులో ఒక రూమ్ బయట తన ఫ్రెండ్ రాహుల్ ఉండటం చూసిన అతను ఇంకా కంగారుగా అక్కడికి పరిగెత్తాడు. అక్కడికి వెళ్ళేసరికి రాహుల్ కాల్ మాట్లాడుతూ ఉండటంతో పక్కకి చూశాడు. రూంలో పడుకుని ఒక పక్కన చేతికి సెలైన్ బాటిల్ పెట్టుకుని స్పృహలో లేకుండా ఉన్న అమ్ము కనబడగానే అతని ప్రాణం తనలో నుండి లాగేసినట్టుగా అక్కడే మోకాళ్ల మీద కూర్చుండిపోయాడు. తలపై చేతులు పెట్టుకుని దీనంగా అమ్ము ఉన్న రూంలోకి చూస్తుండిపోయాడు. అతను కూర్చున్న సౌండ్కి వెనక్కి తిరిగిన రాహుల్కి అక్కడ అతను కనిపించేసరికి కంగారుగా తన దగ్గరికి వెళ్ళాడు. రేయ్, ఏంట్రా ఇది అని అన్నాడు బాధగా రాహుల్ భుజంపై చేయి వేస్తూ. నేను ముందే చెప్పానురా తనకి, మీ బావ నిన్ను ప్రేమించట్లేదు అని అని అన్నాడు అతను ఇంకా బాధగా కళ్ళల్లో వస్తున్న నీళ్లను చేత్తో తుడుచుకుంటూ.
ఏడవడం వల్ల తెల్లగా ఉన్న మొహం ఎర్రగా కందిపోయింది. కళ్ళు కూడా ఎరుపు రంగును పూసుకున్నాయి. రేయ్, ఒక్కసారి తనని చూడ్డానికి వెళ్తాన్రా అని చాలా బాధగా దీనంగా అంటున్న అతన్ని చూస్తూ ఉంటే రాహుల్కి కన్నీళ్లు ఆగలేదు. వెళ్ళు అని తన్ని లోపలికి పంపాడు. అతను మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ తడబడుతున్న అడుగులతో ఎక్కడ తన ప్రాణం తన నుండి దూరమవుతుందో అన్న భయాన్ని గుండెల్లోనే దాచేస్తూ వెళ్ళాడు. చిన్నగా వణుకుతున్న చేతులతో అమ్ము చేతుల్ని పట్టుకున్నాడు. అలాగే చూస్తూ నిల్చున్నాడు. అతని కన్నీళ్లు అమ్ము చేతిపై పడ్డాయి. ఆ కన్నీళ్ల వెచ్చదనానికి ఏమో అమ్ములో చిన్నగా ఒక కదలిక వచ్చింది. అది చూసిన అతని పెదాలపై ఆరు నెలల తర్వాత చిరునవ్వు పూసింది. బయట నుండి ఇదంతా చూస్తున్న రాహుల్ ఎలారా ఇంత ప్రేమను ఇవ్వగలుగుతున్నావు అని అనుకోలేకపోయాడు. చిన్నగా తన మొహాన్ని అమ్ము మొహానికి దగ్గరగా తెచ్చి రెండోసారి అమ్ముకి తెలియకుండా తన నుదుటిని అతని పెదవులతో స్పృశించాడు. ఇలాంటి పనిచేస్తావని తెలిసి ఉంటే నీకు దూరంగా వెళ్ళేవాణ్ణి కాదు కదరా అమ్ము అని ప్రేమగా ఆమె చెవులు దగ్గర చెప్పాడు. ఇంతలో రాహుల్ లోపలికి వచ్చి రేయ్ వేదు వస్తున్నాడ్రా అని అనేసరికి మరోసారి అమ్ము వంక ప్రేమగా చూసి కన్నీళ్లతో వెనుతిరిగాడు అతను. బయటికి వచ్చి ఎవరికి అనుమానం రాకుండా తన కన్నీళ్లు ఎవరికీ కనిపించకుండా గాగుల్స్ పెట్టుకుని బయటికి నడిచాడు. ఇంతలో కొంతమంది అతన్ని గుర్తుపట్టి సార్ సార్ అని అంటూ వచ్చేసరికి సారీ అర్జెంట్ now అని చెప్పేసి తన కారు ఎక్కాడు. పక్కనే ఉన్న ఇంకొకరు ఎవరు ఆయన అని అడిగేసరికి ఏజీ సొల్యూషన్స్కి చైర్మన్, వాళ్ళ ఫాదర్కి ఉన్న కంపెనీస్ అన్నింటినీ వదిలేసి కొత్తగా ఒక కంపెనీ పెట్టి దాన్ని కేవలం వన్ ఇయర్లో నెంబర్ వన్ పొజిషన్కి తెచ్చాడు. ఒక ఆర్ఫనేజ్ని అడాప్ట్ చేసుకుని పిల్లలందరినీ చదివిస్తున్నాడు అని చెప్పారు ఇంకొకరు. గ్రేట్ అనుకుని ఊరికే ఉండిపోయారు. అక్కడ కార్లో వెళ్తున్న అతను తన పేరెంట్స్కి కాల్ చేసి ఇంటికి వస్తున్నామా, నిన్ను డాడీని చూడాలని ఉంది, నీ ఒళ్ళో పడుకోవాలని ఉంది అని బాధగా చెప్పి ఇంటివైపు పయనమయ్యాడు. ఇంటికి వెళ్ళిన నిరంజన్ బెంగళూరులో ఉన్న తన కొడుక్కి కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసిన కొడుకుని బాధగా ఆదిత్య అని పిలిచారు. తండ్రి పిలుపులో బాధ గమనించిన ఆది కంగారుగా ఏమైంది నాన్న, అందరూ బాగానే ఉన్నారు కదా అని అడిగాడు. లేదురా, ఎవరూ బాలేరు, మన అమ్ము సూసైడ్ చేసుకుందిరా అని జరిగిందంతా చెప్పారు. అంతా విన్న ఆది నేను ఇప్పుడే స్టార్ట్ అయ్యి మార్నింగ్కి వచ్చేస్తాను అని చెప్పి కార్ కీస్ తీసుకున్నాడు. కార్లో కూర్చుని ఫోన్ తీసుకుని ఒక నెంబర్కి కాల్ చేశాడు. అటువైపు రింగ్ అవుతున్న సౌండ్ వినబడింది. కాల్ లిఫ్ట్ చేయగానే నేనేం చెప్పాను, నువ్వేం చేశావు? అమ్ము సూసైడ్ చేసుకుంది, నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు రాహుల్ని. ఆ ఫస్ట్ వాడికి చెప్పాను అన్నాడు రాహుల్. ఏంటి అని గట్టిగా అంటూ కార్ బ్రేక్ వేశాడు ఆది. కూల్రా, ఎవరూ చూడలేదు వాడిని, అందరూ వెళ్ళాక వచ్చాడు, అమ్ముని చూసి కాసేపు ఉండి వెళ్ళిపోయాడు అని చెప్పాడు. ఇప్పుడు అమ్ము సిట్యుయేషన్ ఏంటి అని అడిగాడు. బాగుంది, కానీ లేచాక ఏమవుతుందో ఎలా రియాక్ట్ అవుతుందో తెలీదు. సడన్గా తన ఎనిమిదేళ్ల ప్రేమ ఇకపై తనది కాదని తెలిస్తే తట్టుకోలేదేమో అన్నాడు బాధగా. అయితే దానికి ఒకటే పరిష్కారం, నేను అక్కడికి వచ్చాక మాట్లాడదాం అని మళ్ళీ కార్ స్టార్ట్ చేసి స్పీడ్ పెంచుతూ వైజాగ్ వైపు పరుగు పెట్టించాడు కార్ని.
వేదు వాళ్ళు అమ్ము ఉన్న రూమ్ బయటే కూర్చుని సుష్మని చూస్తూ పరిస్థితి ఇంతదాకా రావడానికి కారణం గురించి తలుచుకుంటూ ఉన్నాడు. పక్కనే ఉన్న సుష్మ వేదు భుజంపై తలపెట్టి అమ్ము తన జీవితంలోకి ఎలా వచ్చిందో ఆలోచిస్తూ తన లైఫ్ గురించి ఆలోచనలోకి వెళ్ళిపోయింది. రామకృష్ణ సీతాలక్ష్మిలకి ఒక కూతురు, ఒక కొడుకు. వాళ్లే భాగ్య, నిరంజన్. ఇద్దరు అక్కా తమ్ముళ్ళు. నిరంజన్ లక్ష్మిలకి ఒక కొడుకు ఆదిత్య, కూతురు అమూల్య. శ్రీధర్ భాగ్యలకి ఒక కొడుకు వేదాంత్. నిరంజన్ గారు రెవెన్యూలో వర్క్ చేస్తారు. శ్రీధర్ గారు ఇంగ్లీష్ లెక్చరర్. చిన్నప్పటి నుండి అమ్ముది చాలా సెన్సిటివ్ మెంటాలిటీ. తనకి ఏమైనా నో ప్రాబ్లం. కానీ తను ఇష్టపడే వాళ్ళకి, తను అనుకున్న వాళ్ళకి ఏమైనా తట్టుకోలేదు. చాలా సున్నితత్వం. దానికోసం ఏమైనా చేస్తుంది. వేద్ కూడా చాలా మంచివాడు. కానీ తన కోసం ఆలోచించాకే వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తాడు. ఆదిత్య చిన్నప్పటి నుండి ఎక్కువ హాస్టల్లోనే ఉండేవాడు. కారణం ఇంట్లో కుదురుగా ఉంటూ చదివేవాడు కాదు. కానీ వేద్ అండ్ ఆది మంచి ఫ్రెండ్సే ఇద్దరు. అప్పుడు వేద్కి పదిహేనేళ్ళు, అమ్ముకి పదేళ్ళు. అందరూ కలిసి గుడికి వెళ్లారు. అక్కడ గుడి మెట్ల దగ్గర ఒక పదేళ్ల పాప భిక్షం అడుగుతూ కనిపించింది. తనను చూడగానే అమ్ముకి పాపం అనిపించి వాళ్ళ నాన్నతో తన్ని ఇంటికి తీసుకెళ్దాం అని అడిగింది. ఆయన కూతురు మాట కాదనలేక ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్లారు. తన్నే అడాప్ట్ చేసుకున్నారు. తమ దగ్గరే పెట్టుకుని చదివించారు. అమ్ముతో సమానంగా పెంచారు. సుష్మా కూడా అమ్ముని తన సొంత అక్కలానే చూసుకునేది. వేరు చదువు కోసం వేరే ఊర్లో ఉంటూ చదువుకునేవాడు. దాదాపు ఒక ఐదేళ్లు ఎక్కువగా వచ్చేవాడు కాదు. తను వచ్చినప్పుడు అమ్ము, సుష్మా ఉండేవారు కాదు. రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళేవారు. అలా వేద్ తన ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి హాల్లో కూర్చుని టీవీ చూస్తూ కనిపించారు సుష్మా, అమ్ములు. తొలిచూపులోనే వేద్కి నచ్చేసింది సుష్మా. చాలా అందంగా కనిపించింది. అమ్ము కూడా చాలా అందంగా ఉంటుంది. కానీ ఎందుకో వేద్ మనసు సుష్మనే కోరుకుంది. ఆ విషయం ఎప్పుడూ చెప్పలేదు. వేద్ అక్కడ ఒక కంపెనీలో జాబ్ చేసేవాడు. అమ్ము కూడా వేద్ని తన నడవడికని చూసి ఇష్టపడింది. సుష్మా కూడా ఇష్టపడినా ఎప్పుడూ చెప్పలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.